నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పునే చంద్రబాబు నాయుడు గారు చేయాలని చెప్పేసి వైసీపీ పార్టీ కేడర్ అంతా కూడా ఎదురు చూస్తుంది. ఈరోజు శ్యామలారెడ్డి గారు ఒక ట్వీట్ చేసినారు. ఆ ట్వీట్ చేసిన తర్వాత చూసిన తర్వాత నాకైతే ఒకటే అర్థమైంది, వీళ్ళు పగబట్టుకుని కూర్చున్నారు. ఏమంటే అర్జెంటుగా వీళ్ళకి వచ్చేసి అధికారం కావాలా, అర్జెంటుగా అధికారం కావాలా. ఎందుకు అధికారం కావాలి? ఈ ట్వీట్ చదివిన తర్వాత దీనికి సంబంధించి మనం మాట్లాడుకుందాం. jagan గారిని చూసి సిగ్గు తెచ్చుకోండి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది నేనేసిన ట్వీట్ కాదు, శ్యామల వేసినటువంటి ట్వీట్. jagan గారిని చూసి సిగ్గు తెచ్చుకోండి నారా చంద్రబాబు నాయుడు గారు. కరోనా మహమ్మారి వచ్చి కరోనా మహమ్మారి వచ్చి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం అయినా ఎక్కడ సాకులు చెప్పకుండా ఇచ్చిన హామీలు నెరవేర్చి నిజమైన నాయకుడు అనిపించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ట్వీట్ చేసింది అనమాట. అయితే ఈ ట్వీట్ చేసిన తర్వాత ఈ ట్వీట్ వీళ్ళ వీళ్ళ వ్యవహారం చూసిన తర్వాత గత కొన్ని రోజులుగా సూపర్ సిక్స్ అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒకటైతే అర్థమైంది, వీళ్ళు ఏదైతే తప్పు చేసి ఓడిపోయారో ఆ తప్పునే కూటమి పార్టీలు చేయాలి. అది జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు. ఏం తప్పయ్యా అంటే ఒకటే తప్పు, సంక్షేమ పథకాల రూపంలో ప్రజలకి అప్పనంగా డబ్బు పంచడం. ఈ అప్పనంగా డబ్బు పంచడం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు అనుకున్నాడు, డబ్బు పంచితే ఓట్లు గుద్దేస్తారో, అసలు తగ్గేదేలే, వెనక్కి తిరిగేదేలే, రెండు వేల ఇరవై నాలుగులో కూడా అధికారం మందే, ఏంది ముప్పై ముప్పై ఏళ్ళ పాటు నాదే సీఎం సీట్ అని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. కానీ ప్రజలు ఎలా ఆలోచిస్తారంటే ఉచితాలకు కాదు, ఉచితాలు కొంతమేరే కావాలి, అంతా ఎక్కువ కాదు. ఆ విషయం గమనించకుండా ఇంటింటికి పద్దెనిమిది వేలు, పదిహేడు వేలు, పన్నెండు వేలు, పద్నాలుగు వేలు చెప్తా ఆశ్చర్యపోతారు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఇంటికి ఏదో ఒక రూపేణా ఎంతో కొంత డబ్బు వచ్చింది, ఎంతో కొంత డబ్బు వచ్చింది. అది సబ్సిడీల రూపంలో వచ్చిందా, లేదంటే ఏంది అమ్మఒడి, తర్వాత ఐరన్ చేసే వాళ్ళకి డబ్బులు, ఆటో తోలుకునే వాళ్ళకి డబ్బులు, తర్వాత రకరకాలు నలభై ఐదేళ్ల వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వస్తే వాళ్ళకి మనీ ఇచ్చాడు, తర్వాత డ్వాక్రా గ్రూపుల్లో ఉంటే వాళ్ళకి ఏదో చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, తర్వాత అవ్వాతాత పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, అది ఇది. అసలుకి ఎంతంటే సంవత్సరం వచ్చిందంటే చాలు ఏదో ఒక రూపాయి ఎవరికి ఒకటి ఏదో డబ్బులు పడతాయి. సో అలాంటి తీసుకొచ్చాడు. చివరాఖరికి టైలర్స్ ఎవరైతే ఉంటారో ఆ మిషన్ కుడతారు కదా, వాళ్ళకు కూడా డబ్బులు వేసినటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారు. డబ్బు వేస్తే వేసినటువంటి పదిహేను వేలో ఇరవై వేలో అది ఎన్నో రోజుల పాటు రావు, అది ఎన్నో రోజులు గుర్తుంచుకోరు. వాళ్ళు ఆటోలో రోడ్డు మీద వెళ్తుంటే, బస్సు మీద రోడ్డు మీద వెళ్తుంటే, వాళ్ళ టూ వీలర్ బైక్ మీద రోడ్డు మీద వెళ్తుంటే గతుకులు గుంత కనిపిస్తే చాలు పచ్చి బూతులు తిట్టుకుంటారు. అది గమనించకపోవడం మన తప్పు అవుతుంది.
మన తప్పు అవుతుంది. అది చంద్రబాబు నాయుడు గారు గమనించి మొన్న సంక్రాంతి సందర్భంగా రాష్ట్రంలో నైంటీ పర్సెంట్ రోడ్లన్నింటినీ కూడా మరమ్మతులు చేపించాడు. నేను పూర్తి రోడ్లు వేశారని చెప్పట్లేదండి, పూర్తి రోడ్లు వేశారని చెప్పట్లేదు, కొన్ని మాత్రం వేశారు పూర్తి రోడ్లు మన్యం జిల్లాలో. మిగిలిన ప్రాంతాలన్నీ కూడా ప్యాచ్ వర్క్ చేశాడు. అంటే గుంటలు పడిన ప్రాంతాలన్నింటినీ కూడా ఈ గజానికి గుంత అడుక్కో గొయ్యి ఉన్నాయి కదా, ఈ గొయ్యలన్నింటినీ పూల్చే పూడ్చాడు ముందు. అదేవిధంగా ఆయన సంక్షేమం చేయలేదంటే చేశాడు. తను వచ్చిన వెంటనే తాను వచ్చిన వెంటనే మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలకు తీసుకెళ్ళాడు. అదేవిధంగా సూపర్ సిక్స్లో భాగంగా అమలు చేస్తున్న దాంట్లో ఒకదాన్ని అమలు చేశాడు. ఏంటిది? గ్యాస్ సిలిండర్ని అమలు చేశాడు. సో చాలు, ఇంకా ఫ్రీ బస్సు అది ఇది డామ్ డూమ్ డుష్ ఇంత ఉంది, అవి వద్దు మనకి. అవి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే తయారవ్వాల్సినటువంటి, డెవలప్ అవ్వాల్సినటువంటి రాష్ట్రం డెవలప్ కాదు, మన రాజధాని డెవలప్ కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కాదు. మన దగ్గరికి వచ్చి ఒక కంపెనీ పెట్టాలంటే ఆ కంపెనీ వాడు అడుగుతాడు. ఇప్పుడు నేను వెళ్ళేసి మైక్రోసాఫ్ట్ వాడితో మాట్లాడలేనుగా, నేను వెళ్ళేసి గూగుల్ వాడితో మాట్లాడలేనుగా. ఒక పౌరుడిగా ఎవరు మాట్లాడాలి? ప్రభుత్వం తరపున IT శాఖ మంత్రి సీఎం గారు అక్కడికి వెళ్ళి దావోస్ లాంటి పర్యటనలు చేసి మా రాష్ట్రంలో ఇది ఉందని చెప్పుకొని పెట్టుబడులు ఆహ్వానించి ఇక్కడ కంపెనీ పెట్టనని చెప్పేసి అడగాలి. ఆ కంపెనీ పెట్టడానికి ఇక్కడ సౌకర్యాలు మనం చూపించాలి కదా. ఏమి లేని పచ్చటి పొలాల్లో వచ్చేసి అమెజాన్ ఒక కంపెనీ పెడతాడా? లేదు కదా. అక్కడ మనం రోడ్డు సౌకర్యం, రవాణా సౌకర్యం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, ఎలక్ట్రిసిటీ, ఇంటర్నెట్, వీటన్నిటి సౌకర్యాలతో పాటు అక్కడ ఉండడానికి ఫుడ్ తీసుకోవడానికి కావాల్సినటువంటి హోటల్స్ని వాటన్నిటిని అక్కడ ఒక నగరంగా ఒక నిర్మాణం చేస్తే ఆటోమేటిక్గా కంపెనీలు అక్కడికి వస్తాయి. అది చెయ్యాలంటే ఫస్ట్ మనం పెట్టుబడి పెట్టాలి మన రాష్ట్రం తరపున. ఈ మాత్రం అవగాహన ఈ వైసీపీ పార్టీ లీడర్లకు ఉండదు, కార్యకర్తలకు ఉండదు. అరే నాయనా, మీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయింది ఆయన ఏదో వ్యక్తిగతంగా విమర్శలు అయితే సెకండరీ అయితే, ఫస్ట్ సబ్జెక్ట్ ఏంటంటే ఆయన చేసినటువంటి రాజకీయం, ఆయన చేసినటువంటి పాలన. డబ్బులు పంచితే రాష్ట్ర ప్రజల భవిష్యత్తు మారదు, తలరాత మారదు. సింపుల్ చెప్పాలంటే మన ఇంట్లో ఉండేటటువంటి తండ్రి ఎవరైతే ఉంటారో ఆయన ప్రతిరోజు అప్పు తీసుకొచ్చి కుటుంబ పాలన పోషణ చేస్తే ఎంతకాలం పాటు ఆ కుటుంబాన్ని నడపగలుగుతాడు. అదే అదే తండ్రి ఒక స్కిల్ నేర్చుకొని ఆ స్కిల్లో ఒక పనిలో నైపుణ్యం ఉండి ఆ పనిని చేస్తూ ఉండడం కారణంగా వచ్చే సంపాదనతో ఇంటిని గడిపితే ఎలా ఉంటుంది? ఒక స్కిల్, ఒక నైపుణ్యం అంటే మనకు ఒక రాష్ట్ర రాజధానిని డెవలప్మెంట్ చేయడం, అక్కడ అది చేయడం కారణంగా అక్కడ ఒక పని అనేది కల్పించడం కారణంగా మన రాష్ట్రానికి కావాల్సినటువంటి ఫుడ్ పెట్టబడింది. ఈ మాత్రం అవగాహన లేకుండా jaganని చూసి ఏం సిగ్గు తెచ్చుకోవాలి? డబ్బులు పంచడం సిగ్గు చేయాలా? ఏమి ఆయన చెప్పినట్టు బీసీలకు నలభై ఐదు ఏళ్ళకి పెన్షన్ ఇవ్వాలా? ఇక ఆ తర్వాత ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పద్దెనిమిది ఏళ్ళ వయసు దాని దగ్గర నుంచి అరవై ఏళ్ళ వరకు అందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందలు ఇవ్వాలా? సో ఆటో వాళ్ళకి ఎంతని, బస్సు వాళ్ళకి ఎంత అని, రిక్షా వాళ్ళకి ఎంత అని డబ్బులు పంచుకుంటా పోవాలా?
దయచేసి ఇది ఆపండి, దయచేసి ఫ్రీ బీస్ ఆపండి. రాష్ట్రాన్ని డెవలప్మెంట్లో పెట్టాలంటే, గాడిలో పెట్టాలంటే ఈ డబ్బు మొత్తాన్ని కూడా మనం పోలవరంకి పోలవరం నిర్మాణం చేసుకుంటే కొన్ని లక్షల ఎకరాలు భూములు సాగునీరు వెళ్తూ ఉంటుంది. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు మనం కంప్లీట్ చేసుకుంటే ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి నీటి ఎద్దడి తగ్గింది. అదేవిధంగా బనకచర్ల ప్రాజెక్ట్ చేసుకుంటే నదుల అనుసంధానం అనుసంధానం కారణంగా మన రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో కూడా సస్యశ్యామలంగా వరి పంటలు లాంటివి కూడా పండించేటటువంటి పరిస్థితి వచ్చింది. మనం కోరుకోవాల్సింది అది, అంతే తప్ప ఇంటికి ఒక ఆరు వేలు, ఇంటికి ఒక ఐదు వేలు, అట్లీస్ట్ రాజధాని నిర్మాణం జరిగితే ప్రతి ఇంటి నుంచి ఉద్యోగస్తులు తయారవుతారు. పక్క రాష్ట్రాలకు పోవాల్సిన పని లేదు. మన సంక్రాంతి వస్తే హైదరాబాద్ నుంచి ఎంతమంది వచ్చారు, తెలంగాణ తెలంగాణ నుంచి హైదరాబాద్కి, సారీ తెలంగాణ నుంచి ఆంధ్రాకి ఎంతమంది వచ్చారు, లేదంటే బెంగళూరు నుంచి ఎంతమంది వచ్చారు. ఆ రష్ ఎందుకు వెళ్ళింది అక్కడికి? అదంతా మన రాష్ట్రంలో మనం సంపాదించాల్సింది, మన రాష్ట్రం మనం తిరిగి ఇవ్వాల్సింది, మనం మన రాష్ట్రానికి మనం ట్యాక్స్ రూపంలో పే చేయాల్సింది పక్క రాష్ట్రానికి పే చేస్తున్నటువంటి పరిస్థితి. అది కూడా గమనించకుండా jagan చూసి చంద్రబాబు నాయుడు గారు సిగ్గు తెచ్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు సిగ్గు తెచ్చుకోండి దయచేసి. ఆ పథకాలు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు చేయొద్దు. అది నేను మేము చేతులెత్తి నమస్కరిస్తూ అడుగుతున్నాను అనమాట. సో అది పరిస్థితి.